అధికార పార్టీతో అంటగాగారనే ఆరోపణలు ఉన్నటువంటి డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి మీద బదిలీ వేటు పడిన సంగతి తెలిసిందే. మరో వారం రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ జరగనున్న సమయంలో ఆదివారం రాత్రి కేంద్ర ఎన్నికల సంఘం ఈ కీలక చర్య తీసుకుంది. తక్షణమే పోలీస్ ప్రధాన కార్యాలయం విడిచి వెళ్లాలని ఆయన ఆదేశించింది. రాజేంద్రనాథ్ రెడ్డికి ఎటువంటి ఎన్నికల విధులు అప్పచెప్పొద్దని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు కూడా ఇచ్చింది. సోమవారం ఉదయం 11 గంటల కల్లా ముగ్గురు డీజీ ర్యాంక్ అధికారుల పేర్లు పంపాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఈసీ సూచించింది. ఈసీ ఆదేశాల మేరకు డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేస్తూ సీఎస్ జవహర్ రెడ్డి రీసెంట్గా ఉత్తర్వులు జారీ చేశారు. తన తర్వాతి ర్యాంక్ అధికారికి బాధ్యతలు అప్పచెప్పాలని రాజేంద్రనాథ్ రెడ్డికి ఆదేశించారు. ఆదేశాలు అందే సమయానికి కార్యాలయంలో లేని రాజేంద్రనాథ్ రెడ్డి తన బాధ్యతల్ని శాంతి భద్రతల అదనపు డీజీ శంకర్ బత్రా బాగ్చీకి అప్పచెప్తూ సంతకం చేసిన ఫైల్ని ఇంటి నుంచి పంపించినట్టు తెలిసింది. అలాగే వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆరోపణలున్న అనంతపురం డీఎస్పీ వీరరాఘవరెడ్డి, రాయచోటి డీఎస్పీ మహబూబ్ బాషా మీద ఎన్నికల సంఘం వేటు వేసింది. తక్షణం విధుల నుంచి వైదొలగాలని ఆదేశించింది. డీజీపీ హోదాలో రాజేంద్రనాథ్ రెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తూ జగన్ సేవలో తరించారనే ఆరోపణలు మూటగట్టుకున్నారు. రాష్ట్రంలో కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా పలు హింసాత్మక ఘటనలను ఉదాహరిస్తూ ప్రతిపక్షాలు ఈసీకి ఫిర్యాదు చేశాయి. ఈ నేపథ్యంలో డీజీపీ మీద ఈసీ చర్యలు తీసుకుంది. సీఎం జగన్ సొంత జిల్లా కడపకు చెందినటువంటి ఏసీబీ డైరెక్టర్ జనరల్గా ఉన్న రాజేంద్రనాథ్ రెడ్డి 2022 ఫిబ్రవరి 15న డీజీపీగా పూర్తిగా అదనపు బాధ్యతలు తీసుకున్నారు. ఇటీవల పలువురు పోలీసు అధికారుల మీద ఈసీ చర్యలు తీసుకున్న సంగతి తెలిసిందే. 5 ఎస్పీలు, Guntur range IG, Vijayawada CP, రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్, చివరికి డీజీపీ మీద కూడా చర్యలకు ఉపక్రమించింది. ఎన్నికల వేళ ఇంతమంది ఐపీఎస్ అధికారులు ఈసీ బదిలీ వేసిందంటే పోలీసులు ఏ స్థాయిలో అధికార పార్టీకి వస్తాదు పలుకుతున్నారో అర్థం చేసుకోవచ్చు అంటోంది tdp పార్టీ. పోలీసు శాఖలో కీలకమైన డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ని ఇద్దరిని ఎన్నికల సమయంలో బదిలీ చేయడం రాష్ట్ర చరిత్రలో ఇదే మొదటిసారి. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడిన మరుసటి రోజే మార్చి 15 ప్రధాని మోడీ రాష్ట్ర పర్యటన సందర్భంగా పోలీసులకు తగిన భద్రతా ఏర్పాట్లు చేయడంలో విఫలమయ్యారనే ఆరోపణలు వచ్చాయి. ఆ సమయంలో బందోబస్తు నిర్వహణ, ట్రాఫిక్ నియంత్రణలో ఏపీ పోలీసుల వైఫల్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సభికులు స్వయంగా ప్రధానమంత్రి జాగ్రత్తలు చెప్తూ పోలీసులు మీరేం చేస్తున్నారు, విద్యుత్ పోల్ ఎక్కిన వారిని కిందకు దించండి అనే పరిస్థితి వచ్చింది. ఎన్నికల కమిషన్ దీని మీద నివేదిక తెప్పించుకుంది. అంతకుముందు వచ్చిన ఫిర్యాదులను కూడా పరిశీలించి చర్యలకు ఉపక్రమించింది. గుంటూరు రేంజ్ ఐజీ పాలరాజుతో పాటు Palnadu SP Ravishankar Reddy, Prakasam SP Parameshwar Reddy, Nellore SP Tirumaleswar Reddy మీద బదిలీ వేటు వేసింది. ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ పలు ఫిర్యాదులు రావడంతో అనంతపురం ఎస్పీ అన్బురాజన్, చిత్తూరు ఎస్పీ జాషువాని ఈసీ బదిలీ చేసింది. ఆ తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలో భాగంగా విజయవాడకు వచ్చినప్పుడు తగిన బందోబస్తు జాగ్రత్తలు తీసుకోలేదని పోలీస్ కమిషనర్ కాంతి రాణా మీద ఆరోపణలు వచ్చాయి. దీంతో విజయవాడ సిపి కాంతి రాణాను తప్పించిన ఈసీ విహెచ్డి రామకృష్ణ ఎంపిక చేశారు. ఇక నిఘా విభాగం అధిపతిగా ఆంజనేయులు జగన్ రెడ్డి సేవలో తరించారనేటువంటి ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. ముఖ్యమంత్రి నివాసం తాడేపల్లి ప్యాలెస్లో తనకు ప్రత్యేకంగా ఒక గది ఏర్పాటు చేసుకుని జగన్ రెడ్డితో అంజనాన్ని పిలిపించుకునే స్థాయిలో సేవలు అందించారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎన్నికలు కనుక ఫెయిర్ అండ్ ఫెయిర్గా జరగాల్సిందే, ఫెయిర్ అండ్ ఫ్రీగా ఉండాల్సిందే అంటే మాత్రం కంపల్సరీ ఏబి వెంకటేశ్వరరావు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి ఆయన డీజీపీగా రావాలని చాలామంది కోరుకుంటున్నారు.